Hello friends, good evening, welcome back to my channel అండి. This is Devi. So మనకి రీసెంట్గా టెట్ 2025 నోటిఫికేషన్ అయితే వచ్చింది కదండి. సో అందులో TET paper 2 maths and science దాని యొక్క మార్క్స్ వెయిటేజ్ ఏంటి, అసలు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. సో మనకి ఫస్ట్ లాంగ్వేజ్ 1 తెలుగు వచ్చేసి 13 మార్క్స్ అండి. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ 2 30 మార్క్స్ అండి. ఇక మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి వచ్చేసి ఇక్కడ కంప్లీట్గా చేంజెస్ అయితే చేశాడు. మ్యాథ్స్ వచ్చేసి 16 మార్క్స్, అలాగే పెడగాగి 4 మార్క్స్ ఇచ్చాడు. అలాగే ఫిజిక్స్కి 16 మార్క్స్ వెయిటేజ్ ఇచ్చాడు. అలాగే పెడగాగికి 4 మార్క్స్ వెయిటేజ్ ఇచ్చాడు. అలాగే బయాలజికల్ సైన్స్ కంటెంట్కి 16 మార్క్స్ ఇచ్చాడు, పెడగాగికి 4 మార్క్స్ ఇచ్చాడు. సో టోటల్గా ఈ మూడు కవర్ చేస్తూ 60 మార్క్స్ వెయిటేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక next child development and pedagogy వచ్చేసి 30 మార్క్స్. సో ఓవరాల్గా 150 మార్కులు అయితే టెట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎందుకు ఇలా వెయిటేజ్ ఇచ్చాడంటే బయాలజీ సెలెక్ట్ అయిన వాళ్ళు ఫిజిక్స్ కూడా చెప్పాలి, అలాగే మ్యాథ్స్ సెలెక్ట్ అయిన వాళ్ళు.